Hi, hello, welcome to Movie Max. Industry latest updates hot hot గా తెలుసుకుందామా? Let's start the show. Pushpa 2 కోసం ఫ్యాన్స్ ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి వారికి అదిరిపోయే మరో గుడ్ న్యూస్, పుష్ప నుండి సిరీస్ ఇంకాస్త ఎక్స్టెండ్ కాబోతుందట. అల్లు అర్జున్ కెరీర్లో పుష్ప మూవీ ఎంత ప్రత్యేకమో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రీజనల్ స్టార్గా ఉన్న బన్నీని పాన్ ఇండియా ఐకాన్ స్టార్గా మార్చేసింది పుష్ప మూవీనే. ప్రస్తుతం పుష్ప 2 తెరకెక్కుతోంది. ఈ ప్రాజెక్టుపై రోజుకో ఇంట్రెస్టింగ్ అప్డేట్ వస్తూనే ఉంది. ఆ అప్డేట్స్ తెలుసుకొని ఫ్యాన్స్ సైతం పూనకాలతో ఊగిపోతున్నారు. కానీ ఇప్పుడు వీటన్నింటినీ తలదన్నే మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ సినీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. పుష్ప సిరీస్లో పుష్ప 2 మాత్రమే కాదు, మరో పార్ట్ కూడా రానుందట. అంటే మొత్తం 3 పార్ట్లుగా పుష్ప సినిమా తెరకెక్కనున్నట్లు సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఒకవైపు పుష్ప 2పై భారీ అంచనాలు నెలకొన్నాయి. పుష్ప సెకండ్ పార్ట్ను ఆగస్టు 15కు రిలీజ్ చేయబోతున్నట్లు మూవీ యూనిట్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో Pushpa the rule shooting jet స్పీడ్తో చేస్తున్నారు డైరెక్టర్ సుకుమార్. ఇలాంటి సమయంలో పార్ట్ 3 గురించి న్యూస్ బయటికి రావటంతో ఈసారి సుకుమార్ ఇంకాస్త గట్టిగా ప్లాన్ చేశాడు అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Pushpa the rise, Pushpa the rule, Pushpa roar ఇలా 3 పార్ట్లుగా తీసేందుకు డైరెక్టర్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మొదటి పార్ట్లో కూలోడిగా ఉన్న పుష్ప స్మగ్లర్గా ఎలా ఎదిగాడు అని చూపించిన సుకుమార్, రెండో పార్ట్లో స్మగ్లింగ్ డీలర్గా ఎలా తన సామ్రాజ్యాన్ని విస్తరించాడు అనేది చూపించబోతున్నారు. ఇక మూడో పార్ట్లో తన సామ్రాజ్యం కోసం పుష్ప చేసే యుద్ధంతో మూవీని ముగించబోతున్నారని టాక్. అయితే పార్ట్ 3పై అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ పుష్ప పార్ట్ 3 రాబోతుందంటూ సోషల్ మీడియా వేదికగా ప్రచారం జోరుగా సాగుతోంది.
ఇక పుష్ప ది రూల్లో అల్లు అర్జున్కు జోడీగా రష్మిక మందన్న నటిస్తున్నారు. మెయిన్ విలన్గా ఫహద్ ఫాసిల్, నెగిటివ్ పాత్రలో సునీల్, అనసూయ అలరించనున్నారు. ఇక director Sukumar, iconic star Allu Arjun కాంబోలో రూపుదిద్దుకున్న పుష్ప the rise 2021లో విడుదలైన విషయం తెలిసిందే. పుష్ప సినిమాకు ఆడియన్స్ నుంచి ట్రెమండస్ రెస్పాన్స్ రాగా బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలోని నటనకు అల్లు అర్జున్కు జాతీయ ఉత్తమ నటుడు అవార్డు కూడా వరించింది. టాలెంటెడ్ హీరోయిన్ Sai Pallavi మీద కుట్ర జరుగుతోందా అంటే అవుననే టాక్ వినిపిస్తోంది. అది కూడా బాలీవుడ్లో ఈ కుట్ర జరుగుతుంది అని టాక్. మరి బీ టౌన్లో మన సాయి పల్లవిని టార్గెట్ చేసిందెవరు? అంత అవసరం ఎవరికి ఉంది? తనదైన నటనా ప్రతిభ, డాన్సింగ్ ఎబిలిటీతో ఇప్పటికే అగ్రనాయకులకే చెమటలు పట్టించే రేంజ్కి చేరుకుంది Sai Pallavi. అయితే ఇలాంటి స్టార్ హీరోయిన్పై ఇప్పుడు ఓ కుట్ర జరుగుతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. సాయి పల్లవిని నితీష్ తివారీ రామాయణం సినిమా నుంచి తొలగించారని, సీత పాత్రను సాయి పల్లవికి బదులుగా జాన్వీ కపూర్కి ఆఫర్ చేశారని హిందీ మీడియాలో కథనాలు వైరల్ అయ్యాయి. అయితే ఇది నిజం కాదని తాజాగా తెలిసింది. అవన్నీ కేవలం గాసిప్లు మాత్రమే. సాయి పల్లవికి జాన్వీ ఎప్పటికీ రీప్లేస్మెంట్ కాలేదు. అందం, తెలివితేటలు ఎన్ని ఉన్నా కానీ Sai Pallavi టాలెంట్ ముందు ఎవరైనా దిగదుడిపే. ఈ విషయంలో నితీష్ తివారీ లాంటి సీనియర్ దర్శకుడు పూర్తి క్లారిటీతో ఉన్నారు. Sai Pallavi అయితేనే సీత పాత్రకు గొప్ప వన్నెలు అద్దినట్టు అని ఆయన భావిస్తున్నారట. మీడియాలో హల్చల్ చేస్తున్న ఇలాంటి తప్పుడు కథనాలను అస్సలు నమ్మొద్దని కూడా చెబుతున్నారట. ఇప్పటికే రామాయణంలోని ప్రధాన తారాగణం లాక్ అయిందని చిత్ర బృందానికి సన్నిహితంగా ఉన్న కొన్ని సోర్సెస్ ధృవీకరించాయి. రామాయణంలో రణబీర్ కపూర్ రాముడి పాత్రలో నటిస్తుండగా సన్నీ డియోల్ హనుమాన్గా, యష్ రావణుడిగా కనిపించనున్నారు. వీళ్లతో పాటు Sai Pallavi సీతగా నటించడం కూడా ఫిక్స్ అయింది. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు ప్రారంభమయ్యాయి. ఈ చిత్రం మార్చి 2024లో సెట్స్ పైకి వస్తుంది అని తెలుస్తోంది.
ఈ సినిమాలో జాన్వీ కపూర్ ప్రమేయం గురించి ప్రశ్నించగా ఆ వార్తలన్నీ పూర్తిగా అబద్ధం. స్వార్థపరులైన కొందరు వ్యక్తులు మీడియాలో, పరిశ్రమలో కాస్టింగ్ గురించి గందరగోళం సృష్టించటానికి ప్రయత్నిస్తున్నారు. సీత పాత్ర కోసం జాన్వీ కపూర్ను ఎప్పుడూ సంప్రదించలేదు. ఆలియా భట్, Sai Pallavi మధ్య మాత్రమే పరిశీలన సాగింది. కానీ Sai Pallavi ఫిక్స్ అయింది అని క్లారిటీగా చెప్పారు. రామాయణం మొదటి భాగం దీపావళి 2025 వారాంతంలో విడుదలవుతుంది. మేకర్స్ జూలై 2024 నాటికి సినిమా షూటింగ్ను పూర్తి చేస్తారు. ఆ తర్వాత ఒక సంవత్సరం పాటు పోస్ట్ ప్రొడక్షన్ ప్రాసెస్ చేస్తారని తెలిసింది. అయితే రామాయణం లాంటి పెద్ద ప్రాజెక్టులో Sai Pallavi సీతగా నటిస్తే ఇక అక్కడ ఆమె డామినేషన్ కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే పల్లవిపై ఇలాంటి తప్పుడు వార్తలు సృష్టిస్తూ కుట్ర చేస్తున్నారన్న టాక్ నడుస్తోంది. అవమానాలే విజయానికి నిజమైన పునాదులు అంటారు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కెరీర్ తొలినాళ్ల నుండి ఇలానే విజయాలు సాధిస్తూ వస్తున్నాడు. తనపై వచ్చిన ట్రోల్స్ కి తన వర్క్ తోనే సమాధానం ఇస్తాడట తమన్. టాలీవుడ్తో పాటు కోలీవుడ్లో most busy music director Thaman. కానీ ఈ ఎస్ మ్యూజిక్ డైరెక్టర్ ఈ మధ్య కాలంలో హిట్స్ కంటే ఎక్కువ ట్రోల్స్ని ఎదుర్కొంటున్నాడు. అంతేకాకుండా ఆయన సంగీత సారథ్యంలో వచ్చిన పలు సినిమాలు బాక్సాఫీస్ వద్ద బొక్కబోర్లా పడ్డాయి. దాంతో తమన్ జోరు తగ్గనుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. ఇలాంటి సమయంలో బాలీవుడ్ సినిమా బేబీ జాన్ కి సంగీతం అందించే బాధ్యతను తమన్ దక్కించుకున్నాడు. వరుణ్ ధావన్ హీరోగా ఖలీసీ దర్శకత్వంలో అట్లీ ఈ సినిమాను నిర్మిస్తున్నాడు. 2016లో వచ్చిన తమిళ్ మూవీ తేరీకి ఇది రీమేక్ అనే విషయం తెలిసిందే. ఒరిజినల్ వర్షన్ తేరీకి జీవి ప్రకాష్ కుమార్ సంగీతాన్ని అందించాడు. హిందీ రీమేక్కి కూడా ఆయనతో వర్క్ చేయించే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల తమన్ను ఈ రీమేక్కి ఎంపిక చేశారని తెలుస్తోంది. తాజాగా టైటిల్ను అనౌన్స్ చేయడంతో పాటు టీజర్ను విడుదల చేశారు. బేబీ జాన్ టీజర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి మంచి మార్కులు పడ్డాయి. ఖచ్చితంగా ఈ సినిమాకి తమన్ మ్యూజిక్ ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందని తాజా టీజర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ను వింటూ ఉంటే అర్థమవుతోందని ఆయన అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.
కసిమీద ఉన్న తమన్ బేబీ జాన్కి అద్భుతమైన సంగీతాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో తెలుగుతో పాటు తమిళంలో ఆయన అందించిన మ్యూజిక్కి కాస్త విమర్శలు ఎదురయ్యాయి. అందుకే ఈసారి అలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్త పడుతున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి తమన్ బేబీ జాన్తో కుమ్మేస్తాడు అనే నమ్మకం కలుగుతోంది. తమన్ గత చిత్రాల బ్యాక్గ్రౌండ్ స్కోర్ పేలవంగా వచ్చింది కనుక ఈసారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉందని ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గ్లామర్ ఫీల్డ్లో హీరోలపై వివాదాలు రావటం చాలా కామన్. కానీ బాలీవుడ్ హీరోయిన్ Deepika Padukone మాత్రం ఎప్పుడూ వివాదాల మధ్య ఉంటుంది. తాజాగా ఈ అమ్మడిపై మరో కంప్లైంట్ వచ్చి పడింది. హీరో ఎలా నటించినా పర్వాలేదు, కానీ హీరోయిన్ దుస్తుల్లో మాత్రం ఎలాంటి తేడాలున్నా వివాదాలు తప్పవని ఎన్నో సందర్భాలు రుజువు చేశాయి. బేషరామ్ సాంగ్ విషయంలో Deepika Padukone ఎలాంటి విమర్శలు ఎదుర్కొందో తెలిసిందే. కాషాయ రంగు బికినీ ధరించి ఓ పార్టీ జెండానే అవమానించిందని విమర్శలు ఎదుర్కొంది. దీనిపై రోడ్డెక్కి నానా యాగీ చేశారు. చివరికి ఎలాగూ ఈ వివాదం సద్దుమణిగింది. అటుపై ఫైటర్ చిత్రంలో అమ్మడు హృతిక్తో వేసిన లిప్ లాక్ సన్నివేశాలు, బాడీ బాడీ టచింగ్ సన్నివేశాలు కాస్త నెగిటివిటీని స్ప్రెడ్ చేశాయి. కానీ ఫైటర్లో సినిమా లిబర్టీని దాటి చేయలేదు కాబట్టి ఛాన్స్ లేకుండా పోయింది అని అంతా అనుకున్నారు. దీపికా వివాదాలు వదిలేసినా ఆమెని వివాదాలు వదలవు. తాజాగా దీపిక మా మనోభావాలు దెబ్బతీసిందని ఓ ఎయిర్ ఫోర్స్ అధికారి ఏకంగా చట్టపరమైన చర్యలకే దిగాడు. ఎయిర్ ఫోర్స్ సైనిక దుస్తుల్లో హృతిక్ రోషన్, Deepika Padukone లిప్ కిస్ పెట్టుకోవటంపై ఓ అధికారి అభ్యంతరం వ్యక్తం చేశాడు. దీనికి సంబంధించి నేరుగా మేకర్స్కి లీగల్ నోటీసులు పంపించాడు. ఇలా యూనిఫామ్లో ముద్దులు పెట్టుకోవడం అన్నది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రతిష్టను దెబ్బతీసినట్లు అని, ఆ రంగు దుస్తుల్లో అలాంటి పాడు పనులు చేయకూడదని పిటిషన్లో పేర్కొన్నాడు. ఈ సన్నివేశంపై మేకర్స్ వివరణ ఇవ్వాలని నోటీసులో తెలిపాడు. దీంతో మేకర్స్ ఇప్పుడు వివరణ ఇవ్వాల్సిన అవసరం కనిపిస్తుంది. బేషరామ్ సాంగ్ పార్టీకి సంబంధించిన వివాదం కాబట్టి అది రాజకీయమైంది. కానీ ఇది ఏకంగా సైనికుల మనోభావాల మీదనే దెబ్బతీసిందని కేసు వేయటంతో ఇది మరింత ఆసక్తికరమైన అంశంగానే పరిగణించాల్సి వస్తోంది. మరి దీనిపై నిపుణులు, మేధావర్గం ఎలా స్పందిస్తుందో చూడాలి. డైరెక్టర్కు ఒకసారి పాన్ ఇండియా లెవెల్లో ఎదురుదెబ్బ తగిలితే మళ్ళీ అలాంటి ఒక అవకాశం వస్తుందని ఎవరు అనుకోరు. కానీ రాధేశ్యామ్ డైరెక్టర్కు మాత్రం మరో భారీ బడ్జెట్ చిత్రం ఒకటి దక్కిందని తెలుస్తోంది.
డైరెక్టర్ రాధాకృష్ణ అందరికీ గుర్తే. అదంతా జిల్, రాధేశ్యామ్ ఎఫెక్ట్, రెండూ ఫ్లాప్స్. అయితే రాధాకృష్ణ మరోసారి గోపీచంద్తో మూవీ చేయబోతున్నట్లు టాక్ నడుస్తోంది. పైగా ఈ మూవీ షూటింగ్ దాదాపుగా విదేశాల్లోనే ఉంటుందని చెప్తున్నారు. అయితే చాలా మంది మరోసారి భారీ బడ్జెట్ రాధాకృష్ణకు ఎలా దొరికింది అనే ప్రశ్నలు వేస్తున్నారు. అందుకు కారణాలు లేకపోలేదు. దర్శకుడిగా రాధాకృష్ణ ట్రాక్ రికార్డ్ బ్యాడ్గా ఉంది, కానీ మేకర్గా మాత్రం ఈ డైరెక్టర్ వెరీ స్ట్రాంగ్. ప్రభాస్ ఫ్యాన్స్కు కూడా రాధేశ్యామ్ నచ్చలేదంటూ చాలానే కామెంట్స్ విన్నాం. ప్రభాస్ కెరీర్లో అలాంటి సినిమా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నారు. కానీ రాధేశ్యామ్లో ప్రభాస్ని చూపించిన తీరు మాత్రం అందరికీ ఎంతో బాగా నచ్చింది. ఈ మూవీలో ప్రభాస్ని ఎంతో స్టైలిష్గా చూపించారు. కానీ ఓవరాల్ రిజల్ట్ మాత్రం అనుకున్న స్థాయిలో రాలేదు. ఇక ఇప్పుడు రాధాకృష్ణకు సంబంధించిన ఒక వార్త అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. అదేంటంటే ఆయన చేతికి ఒక భారీ ప్రాజెక్ట్ చిత్రం దక్కిందని చెప్తున్నారు. అది కూడా ఈ మూవీలో హీరోగా గోపీచంద్ నటించబోతున్నారు అంటూ టాలీవుడ్ వర్గాల్లో కూడా టాక్ మొదలైంది. గతంలో గోపీచంద్ రాధాకృష్ణ కలిసి జిల్ సినిమా చేసిన విషయం తెలిసిందే. 70 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా ఉండబోతోందని చెప్తున్నారు. అలాగే ఈ మూవీని యూవీ క్రియేషన్స్ నిర్మించబోతోందట. జానర్ విషయానికి వస్తే వార్ బేస్డ్ యాక్షన్ డ్రామాగా రూపొందుతోంది అంటున్నారు. ఎక్కువ శాతం షూటింగ్ కూడా విదేశాల్లోనే జరుగుతుందని చెప్తున్నారు. ఈ వార్త విన్న తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ ఒకింత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మళ్లీ అంత బడ్జెట్ సినిమా ఎలా దక్కించుకున్నారు అని. అయితే అందుకు బలమైన కారణాలే ఉన్నాయి. ఎందుకంటే డైరెక్టర్ రాధాకృష్ణ ఒక సెన్సిబుల్ డైరెక్టర్. సినిమాని ఎంతో స్టైలిష్గా తెరకెక్కించగలడు. పైగా టెక్నాలజీ మీద డైరెక్టర్ రాధాకృష్ణకు ఎంతో మంచి పట్టు ఉంది. ప్రస్తుతం సినిమాలు అన్నీ ఎక్కువ శాతం సాంకేతికత ఆధారంగానే తెరకెక్కుతున్నాయి. అందుకే రాధాకృష్ణ సినిమాని బాగా హ్యాండిల్ చేయగలడని నిర్మాతలు గట్టిగా నమ్మకం.
ప్రస్తుతం బాలయ్య ఉన్న స్పీడ్కి ఆయనతో సినిమాలు చేయటానికి నిర్మాతలు రెడీ. కానీ బాలయ్య బోయపాటి క్రేజీ ప్రాజెక్ట్కి ఏవో అడ్డంకులట. మరి ఆ సంగతులేమిటో చూసేద్దామా?
నందమూరి బాలకృష్ణ ఒకప్పటి తరం హీరో అయినా కూడా ఇప్పటికీ ఇండస్ట్రీలో ఉన్న యువ హీరోలకు గట్టి పోటీ ఇస్తూనే ఉన్నారు. ప్రతి ఏడాది తనదైన కొత్త తరహా కథలతో బ్లాక్ బాస్టర్ హిట్స్ కొడుతున్నారు బాలకృష్ణ. వెండితెరపై బాలకృష్ణ కనిపించాడంటే ఇక థియేటర్లో అందరూ జై బాలయ్య అంటూ ఊగిపోవాల్సిందే. తెలుగు ఇండస్ట్రీలో బాలకృష్ణ క్రియేట్ చేసిన ఎనర్జీ అలాంటిది. ఇక దర్శకుడు బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే బాలకృష్ణ ప్రస్తుతం దర్శకుడు బోయపాటితో ఒక ప్రాజెక్ట్ చేయాల్సి ఉంది. తాజాగా ఈ సినిమా గురించి ఒక క్రేజీ అప్డేట్ వచ్చింది. కానీ ఇంతవరకు ఆ సినిమా గురించి మిగిలిన ఏ విషయాలు బయటికి రాలేదు. దీనితో అభిమానులకు కొత్త ప్రశ్నలు తలెత్తుతున్నాయి. దర్శకుడు బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబినేషన్ అంటే ఎటువంటి సందేశం లేకుండా 100% సక్సెస్ రేట్ను చూస్తుందని అంతా నమ్ముతారు. అప్పటికే వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన 3 సినిమాలు భారీ హిట్ను సాధించాయి. బోయపాటి దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన ఆఖరి చిత్రం అఖండ. 2021లో విడుదలైన ఈ చిత్రం భారీ విజయాన్ని అందుకుంది. ఇక ఆ తర్వాత ఇటీవల కాలంలో మళ్లీ బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ ఉండబోతోందనే వార్తలు వచ్చాయి. దీనితో అభిమానులంతా బాలకృష్ణ నెక్స్ట్ ప్రాజెక్ట్ అప్డేట్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గతంలో గీతా ఆర్ట్స్ బ్యానర్లో వీరి కాంబినేషన్ ఉంటుందనే వార్తలు వినిపించాయి. కానీ తాజాగా ఈ ప్రాజెక్ట్ 14 రీల్స్ బ్యానర్లోనే కొనసాగుతుందని ప్రకటించారు. అలాగే ఈ కాంబినేషన్లో రాబోయే సినిమా అఖండ సీక్వెల్ అఖండ 2 అని కూడా ప్రకటించారు మేకర్స్. అయితే ఇప్పటి వరకు ఈ అప్డేట్స్ మాత్రమే ఇచ్చారు. కానీ ఆ సినిమా గురించి మిగిలిన విషయాలు మాత్రం బయటకు రావటం లేదు. చూడబోతుంటే బోయపాటి బాలకృష్ణ కొత్త సినిమాకు ఏదో అడ్డుపడుతున్నట్లుగా అనిపిస్తోంది. దానికి కారణం కథ ఇంకా పూర్తి కాకపోవడమా లేక బడ్జెట్ ప్రాబ్లమా అనేది ఎవరికీ అర్థం కాకుండా పోతోంది. అసలు వీరిద్దరి కాంబినేషన్లో సినిమా ఎప్పటికి వస్తుంది అనే కొత్త సందేహాలు కూడా మొదలవుతున్నాయి. దీనితో అభిమానులు కాస్త నిరాశ చెందుతున్నారు. కానీ మేకర్స్ మాత్రం ఈ విషయంలో క్లారిటీగానే ఉన్నారు. ఇక ఈ ప్రశ్నలకు చెక్ పెట్టాలంటే మేకర్స్ నుంచి ఏదైనా అధికారిక ప్రకటన వచ్చే వరకు వేచి ఉండాల్సిందే.
ప్రభాస్ కెరీర్లో కల్కి 2898 AD చాలా స్పెషల్. అందుకే ఈ సినిమాపై అంచనాలు మాత్రమే కాకుండా కొన్ని భయాలు కూడా ఉన్నాయి. వాటిని పటాపంచలు చేసే ఓ క్రేజీ వార్త ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాలను ఊపేస్తోంది.
ప్రభాస్ కెరీర్లో దాదాపు 6 ఏళ్ల తర్వాత సలార్ సినిమాతో బాక్సాఫీస్ని షేక్ చేశాడు. ఫ్యాన్స్ అందరికీ ఒక ఫుల్ మీల్స్ అందించినట్లు అయింది. అయితే అక్కడికే సంతృప్తి చెందితే సరిపోదు, రాబోయే మూవీ దానికి రెట్టింపు సౌండ్ క్రియేట్ చేస్తుందని చెప్తున్నారు. కల్కి సినిమాపై ఫ్యాన్స్లోనే కాకుండా మూవీ లవర్స్లో కూడా భారీ అంచనాలు ఉన్నాయి. ఈ మూవీతో హాలీవుడ్ మార్కెట్ మీద కన్నేశారని గట్టిగానే టాక్ వినిపిస్తోంది. ఇండియన్ సినిమాని హాలీవుడ్ రేంజ్కి తీసుకువెళ్లే మూవీ అవుతుందని ఎప్పటి నుంచో అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే ఈ మూవీ అంతా టెక్నాలజీ మీద ఆధారపడి తీస్తున్నారు కాబట్టి చెప్పిన సమయానికి రిలీజ్ అవుతుందనే నమ్మకాలు అభిమానుల్లో లేవు. ఎక్కడ మళ్లీ వాయిదా అంటారో అనే భయంతో ఉన్నారు. ఇప్పటికీ కల్కి మెగా షెడ్యూల్ జరుగుతోందని, మూవీలో ఉన్న సూపర్ స్టార్స్ అందరూ షూటింగ్లో పాల్గొంటున్నారనే వార్తలు విన్నాం. ఇంకా షూటింగ్ జరుగుతోంది అంటే చెప్పిన సమయానికి రిలీజ్ జరుగుతుందా అని ప్రశ్నిస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకునే రేంజ్లో ఒక క్రేజీ వార్త వినిపిస్తోంది. అదేంటంటే కల్కి సినిమా షూటింగ్ జరుగుతున్న మాట వాస్తవమే. అయితే అది పార్ట్ 1 షూటింగ్ కాదంట. పార్ట్ 2కి సంబంధించిన షూటింగ్ ఇప్పుడు జరుగుతోంది. అసలు పార్ట్ 1 సినిమా షూటింగ్ ఎప్పుడో పూర్తయిపోయిందని విశ్వసనీయ వర్గాల సమాచారం. అంటే మొదటి భాగం షూటింగ్ ఎప్పుడో పూర్తయితే రిలీజ్ని ఖచ్చితంగా చెప్పిన సమయానికే చేస్తారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు జరుగుతోంది పార్ట్ 2 షూటింగ్ అంటున్నారంటే ఫస్ట్ పార్ట్కి మించి పార్ట్ 2 ఉంటుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. మహానటి తర్వాత నాగశ్విన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని తెరకెక్కిస్తున్న మూవీ ఇది. ఇందులో ఎంతో గొప్ప టెక్నాలజీని వినియోగిస్తున్నారు. ప్రభాస్ కూడా ఈ మూవీ కోసం గట్టిగానే కష్టపడ్డాడు. కల్కి పార్ట్ 1ని ఎలా ముగిస్తారు అనే విషయంపై కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయితే కమల్ హాసన్ ఎంట్రీతో పార్ట్ 1 ముగుస్తుందని చెప్తున్నారు. అంటే పార్ట్ 2 మీద అంచనాలు రెట్టింపు చేసేలా ఒక మంచి పాయింట్తో క్లోజ్ చేస్తారని చెప్తున్నారు. ఇప్పటికే పార్ట్ 2 సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అయిందంటే రెండో భాగం కూడా త్వరగానే ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది.
సో చూసారు కదా, ఇవి ఇవాల్టి Movie Max. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. This is Harshita signing off. Bye.